ఇన్నేళ్ళు గడిచినా అనుకున్నది జరగలేదని బాధపడుతుంటాం. Don't give up, be strong నా ఫ్రెండ్ చెప్తాడు. తండ్రి చనిపోయాడని ఏడుస్తుంటాం. Stranga వుండు, బాధపడుకొని చెప్తారు. ఇలా జీవితంలో ఏ కష్టం వచ్చినా అందరూ మనకు చెప్పేది బీ స్ట్రాంగ్ అని. వాళ్ళు చెప్పింది నిజం. లైఫ్లో ఏం జరిగినా being strong is the only option అయినప్పుడు మనం స్ట్రాంగ్ అయిపోవడమే తప్పదు. స్ట్రాంగ్ అవ్వకపోతే బతకలేం. స్ట్రాంగ్గా ఉండాలంటే రెండు ఉంటాయి, mental strength, physical strength. Strong పీపుల్కి కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. గ్రాటిట్యూడ్.